Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి 22వ తేదీ 12వ నెల 2023 జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంతనైతే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. మరి పోయిన వారంతో పోల్చుకుంటే ఈ వారం బాగానే కనిపిస్తున్నాయి. మరి సరుకు అయితే ఎద్దులైతే భారీగా అయితే వచ్చాయి. మరి ఈ వారం కూడా మరి ఏ సైజులకి ఏ రేట్లు నడుస్తున్నాయి మరి ఈ వీడియో ద్వారా అయితే సేకరిద్దాం. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. మనమైతే ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనకు మంచి గోధుమ పూల వరుసతో కనిపిస్తున్నటువంటి ఏనా మీవేనే?
అవును.
అవునా? ఏనా పళ్ళు ఉన్నాయా?
కడాలు.
రెండు కూడా మలపులతో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.35.
1.35, 1,35,000గా చెప్తున్నారు.
5.
ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. గిలాల భరోసా బాగున్నాయనా?
ఫుల్. కట్టుకున్నాక డబ్బులు ఇమ్మను.
అంతే అంటే ఎక్కడి నుంచి వచ్చారు మరి?
తంగరుడోను.
తంగర్దోన్ గ్రామం, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా.
కర్నూలు జిల్లా.
మీ నెంబర్ చెప్పు.
76 71 01 03 70.
76 71 01 03 లాస్ట్ 70. అలాగే వీటి వెనక భాగాలు చూద్దాం మరి.
కట్టి చూపించి ఎవరికైనా కానీ డబ్బులు.
అంతే అంటే ఓకేనా? చూస్తున్నారు కదా, వీటి వెనక భాగాలు ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు బ్లాక్ సీమ కట్టే కనిపిస్తున్నాయి. ఏనా పళ్ళు ఉన్నాయి ఇవి?
ఆరు బళ్ళు.
రెండు కూడా అర్పలతో ఉన్నాయి.
రెండు ఆరు బళ్ళు.
ఏం చెప్తున్నారు కడి రేటు?
1.15.
1.15 ఫ్రెండ్స్. మరి 1,15,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
ఎస్ నాగలాపురం.
ఎస్ నాగలాపురం భాష ఫ్రెండ్స్. మరి జిల్లా.
నెంబర్ చెప్పండి ఇది.
నెంబర్ చెప్పు.
93 47 59 54 27.
93 47 59 54 లాస్ట్ 27. రైట్. హల్లికర్ కార్డు కనిపిస్తున్నాయి మీకు. దేశం మీవేనా పెద్దనా? అవునా? ఏం చెప్తున్నారు కడి రేటు?
1.30 చెప్పినాము.
1.30, 1,30,000గా చెప్తున్నారు. 1,30,000. ఏమన్నా పళ్ళు ఉన్నాయా?
లేదు, వేసాను.
ఆయన కలిపినాయి. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
ఇది మాది బండరాల.
బండరాలు వాసేస్తారు. 99 72 43 41 లాస్ట్ 29.
72 43 41 29.
ఏం బ్యాను కదా, బేరిచ్చే అవకాశం లేదు ఎద్దులు.
ఏం లేదు.
అవును కనిపిస్తున్నాయి మరి. ఏం చెప్తున్నారు కాడి రేటు? ఈయనవే ఇవి మీవేనే? ఇవేం చెప్తున్నారు?
ఒకటి చెప్పినాము.
1 లక్ష రూపాయలు చెప్తున్నారు. 1 ల్యాక్గా చెప్తున్నారు కదా వీటిని అయితే. పెట్టుకున్నావా?
నాలుగు జతలు అమ్మేమన్నా?
ఎన్ని?
నాలుగు జతలు అమ్మ.
నాలుగు జతలు ఇక్కడ పోయినా?
ఇక్కడ 92 చెప్తున్నా.
ఏం చెప్తున్నారు ప్రస్తుతానికి రేటు? 92,000, 92,000. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
సంతేకొండూరు.
సంతేకోట్లూరు వాసస్సులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా.
99 45 47 68 70.
99 45 47 68 లాస్ట్ 70.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా ఏనా రెండు జతలు మీవేనా?
రెండు జతలు మనం 95 చెప్పినాను.
ఇవేం చెప్తున్నారు కాడి రేటు? ఇవి 95,000, 95,000 గాను. అవేం చెప్తున్నారు?
అవి 75 చెప్పాను.
75,000, 75,000, 75,000గా చెప్తున్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చారు?
అదోనే మనం.
ప్రజెంట్ లొకేషన్ ఇక్కడ ఆధునిక భాషలో. మీ పేరు, మీ నెంబర్ చెప్పండి.
వీరేష్ నా పేరు. 95 50 30 76 82.
95 50 30 76 82. మరి రెండు జతలనే ఇంకేమైనా ఉన్నాయా?
రెండు.
ప్రస్తుతానికి ఈ వారం మార్కెట్కి రెండు జతలు. రైట్. పక్కలు చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. అలానే ఇక్కడ కూడా మనకు బిగ్ సైజులో కనిపిస్తున్నటువంటి ఏనా ఒక జతేనా? ఇడే బాయనా? ఇవేం చెప్తున్నారు నా రేటు? 1.25. మంచి సైజులో ఉన్న ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి మీకు. ఏనా వస్తే ఒక్కటికున్నా ఏమైనా మాట్లాడుకోవచ్చా రేట్ వస్తే? ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కోసుకో.
కోసిగి వ్యాసెస్. మీ నెంబర్ చెప్పండి.
నెంబరా 77 99 033 655 5.
77 99 033 655. పక్క భాగాలు చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తున్నాయి మీకు. ఎద్దులైతే బాగానే ఉన్నాయి. రైట్, కనిపిస్తున్నాయి కదా. ఏనా మీవేనా ఇవి?
అవునా?
ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.20 చెప్తున్నా.
1.20, 1,20,000, 1,20,000గా చెప్తున్నారు. ఏనా పళ్ళు ఉన్నాయని కలిపినాయి?
చేసినా
అన్నీ కలిపినాయి. భరోసా బాగున్నాయా గెలలైతే?
గ్యారెంటీ గ్యారెంటీ అన్న.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
ఇక్కడే కర్ణాటక, ఇక్కడే మనిషి నాది.
కర్ణాటక వాసులు. ప్రజెంట్ లక్ష్యం మీ నెంబర్ చెప్పండి.
9885139986.
98851399 last 86. అలాగే వీటి ముందు వాళ్ళు చూద్దాం మరి. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా. నెంబర్ అయితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకుని మరి. రైట్ ఫ్రెండ్స్, మనం చూస్తున్నారు కదా ఈ వారం మార్కెట్ మరి సంత అయితే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. అలానే ఇక్కడ కూడా ఇవి ఏనా పళ్ళు?
ఇది 6, ఇది 4.
ఒకటి 4 పళ్ళతో కాను, ఒకటి 6 పళ్ళతో ఉన్నటువంటి. ఏం చెప్తున్నారు కడి రేటు?
1.10.
1.10, 1,10,000, 1,10,000గా చెప్తున్నారు కదా. సరే, కుప్పగల వాసస్సులు, యాదన మండలం, కర్నూలు జిల్లానే కదా.
కుప్పగల్.
మీ నెంబర్ చెప్పండి.
76 70 91 95 56.
76 70 91 95 56. రైట్.
ఏం చెప్తున్నారు కడి రేటు?
1.20 చెప్పాను.
1.20, 1,20,000, 1,20,000 చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఎక్కడి నుంచి వచ్చారు?
మరువని.
హెచ్ మురువనే, నందవరం మండలం, పెద్దకడబూరు, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా.
పెద్ద కొట్రు. బొద్దు పడిన కాడ కట్టుకుని వచ్చింది.
అంతేంట్రే? రైట్.
96 52 83 94 91.
96 52 83 94 లాస్ట్ 91.
91.
రైట్.
లేదు, మా మామ లెక్క.
కూడా మనకు ఏనా పళ్ళు ఉందా ఇది?
6 బండ్లు ఉంది.
ఇది 6 పళ్ళు, అది అన్ని కలిపోయినా.
అంతేలే.
ఏం చెప్తున్నారు కడి రేటు?
1,10,000 చెప్పినాము.
1,10,000, 1,10,000గా చెప్తున్నారు. మరి గవిగట్టు ఆదోని మండలి కదా?
కాదా, పెద్ద కడుపురము.
ఇది కూడా మండలం. 77 02 08 62 లాస్ట్ 85.
02 08 62 85.
ఈ విధంగా కనిపిస్తుంది మనకు. రెండు వస్తే కూడా దీన్ని ఒకటి కొని ఇస్తాడంట.
మన లక్ష.
ఎంత? లక్ష, 1 లాక్గా చెప్తున్నారు. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు బిగ్ సైజులో కనిపిస్తున్నటువంటి, అవునవునా, ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.15 చెప్పు.
1.15, 1,15,000, 1,15,000 చెప్తున్నారు. పళ్ళని కలిపినా ఇంక భరోసా.
కలిపి గ్యారెంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
నాగలాపురం, సంత నాగలాపురం.
ఎస్ నాకు
83
63 83 09 11 89 లాస్ట్ 18.
83 09 11 89.
రైట్.
ఆడనాడు పోదరా. అమితమైన రెండు అమితమే.
అవునవునా ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనం చూసారు వీటి నడక భాగాలు ఈ విధంగా రెండు కూడా ఆరుపళ్ళతోనే ఉన్నాయి.
ఆరు బల్లనా? రెండు 88.
ఏం చెప్తున్నారు కడి రేటు? 88, 88,000గా చెప్తున్నారు. మరి భరోసా బాగున్నాయి గిలాలు అయితే?
గెలం గ్యారంటీ ఇస్తామన్న, రెండు పక్కలు పోతాయి, ఒక పక్క కాదు.
ఎవరన్నా వస్తే కూడా మాట్లాడుకోవచ్చు అంట కట్టుకొని కానీ.
ఎవరన్నా వస్తే మాట్లాడుకోండి.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
మాది కమ్మలు తిన్నానా.
కమ్మల్దిన్నె గ్రామం, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పండి.
63 00 53 88 58.
63 00 53 88 లాస్ట్ 58. అలాగే వీటి వెనుక భాగం చూద్దాం మరి.
ఆరు బోళ్ళురా.
ఈ విధంగా
వాళ్ళకు
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు ఏమైనా పళ్ళు ఉన్నాయని కలిపినాయా?
కడాలు మలుపులు.
మలుపులతో ఉన్నటువంటి ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.20 చెప్పు.
1.25, 1,25,000 ఫ్రెండ్స్. మరి 1,25,000గా చెప్తున్నారు. భరోసా బాగున్నాయా గిలాలో?
భరోసా గ్యారంటీ ఉన్నారు.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
అరకల్.
అరెకల్ వాసెస్లో, ఆదోని మండలం, కర్నూలు జిల్లా, శ్యామేలాన గారి. ఇవి ఎందుకంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. మీ నెంబర్ చెప్తా sir.
93 91 59 44 04.
93 91 9 59 44 Last 04. Right friends, అలాంటి వెనక భాగం చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. అలానే ఇక్కడ మనకు గోధుమ పూల వరుస్తున్నటువంటి మరి ఫస్ట్లోనే కాంటాక్ట్ చేసాం కదా సీమ ఎద్దులు. ఫ్రెండ్స్, మరి చూశారు కదా ఈ వారం మార్కెట్ అదే సంతతి ఈ విధంగా కనిపించింది మనకు. ఎవరికైనా ఏదైతే నేరు కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. కొత్త వాళ్ళు మన ఛానల్ చూసినట్లయితే అలా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. Thanks for watching friends. మన నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.